So hi guys, welcome back to Bigg Boss ముచ్చట్లు. అయితే మీరు ఆల్రెడీ స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే ఇక్కడ యావర్ ప్లస్ సుభాశ్రీ వీళ్ళిద్దరు మేరీ క్రిస్మస్ అంటూ మనకు క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేసుకోవడం అయితే జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ డ్యాన్స్ అనేది కూడా చేసుకోవడం జరుగుతుంది. మీరు ఆల్రెడీ స్క్రీన్ మీద గమనించుంటారు. ఇంకొక ముచ్చట ఏంటంటే ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకు ప్రిన్స్ యావర్ ప్లస్ నైని పావని వీళ్ళిద్దరు వచ్చేసి మనకు ఒక పాట మీద రీల్ తీయవయంగా మనకు అది బ్లూపర్ అయిపోయింది. అంటే మేకింగ్ బిహైండ్ the scenes అనేది వచ్చేసినాయి ఇక్కడ. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే మనకు గీతురాల్ వాళ్ళ ఫ్రెండ్ బర్త్డే అప్పుడు కొంచెం పోస్టులు పెట్టి కొంచెం ఫన్నీ ఫన్నీగానే బిగ్ బాస్ సీజన్ 7 కంటెస్టెంట్స్తో ఫన్నీ ఫన్నీ రియాక్షన్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ వీడియో అనేది మనకు హోమ్ పేజ్లో దొరుకుతుంది, వెళ్ళి చూడండి. ఇంకా వీళ్ళ మొత్తం బిగ్ బాస్ సీజన్ 7లో జర్నీ మొత్తం చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా మంచిగా కొనసాగింది. ప్లస్ బిగ్ బాస్లో లాస్ట్ ఎండింగ్కి వస్తే చాలా అంటే చాలా ఆ పబ్లిక్ డిమాండ్తో పాటు ప్రశాంత్కి అలా అవ్వడం అయితే చాలా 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 డిఫికల్ట్ సిచ్యువేషన్స్తో వెళ్ళి వచ్చిండు ప్రశాంత్ అని చెప్పుకోవచ్చు.
బాయ్ బాయ్, ఎంజాయ్ చేస్తున్నాడు.
ఓకేనా రైట్. మరి ఈ కంటెస్టెంట్స్ పార్టీస్ ఇంకా అన్ని అప్డేట్స్ మన ఛానల్లో అప్డేట్ మాత్రం పక్కా 100% వస్తుంది. ఛానల్ని Subscribe చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయరు.
Priyanka my favourite.
ఓకేనా రైట్.
He told me before only.
మరి ఈ వీడియో కింద ఇలాంటి అప్డేట్స్ కోసం తెలుసు కదా, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
నువ్వు ఓకే.
ఓకేనా, టాటా, బాయ్ బాయ్.